హాయ్! హలో అండి. Welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో నోట్లో వేసుకోగానే అండి, అసలు వేసుకోగానే కలా కరిగిపోతాయన్నమాట. అంత దూది లాంటి మెత్తటి idli. ఇందులోకి మినప గుండ్లే కాకుండా ఇంకొక ఇంగ్రీడియంట్ కనుక కలుపుకున్నామంటే చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మినప గుండ్లని యాడ్ చేసుకున్నా అండి. అండ్ సేమ్ అదే కప్పుతో, ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో మనం అదే కప్పుతో ఇంకో కప్పు ఇక్కడ నేను సగ్గు బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను అండి. సో సగ్గు బియ్యం మీరు ఇదేంటి ఇలా ఉంది అని అనుకోవచ్చు. యాక్చువల్గా లావు సగ్గు బియ్యం ఆర్డర్ చేస్తే సన్న సగ్గు బియ్యం వచ్చాయండి. సో ఇవి సగ్గు బియ్యం అనమాట. సో ఇవి కూడా ఒక గ్లాస్ యాడ్ చేశాను. ఇక్కడైతే మన చోటా చెఫ్ మనకి హెల్ప్ చేస్తున్నారనమాట. అంటే మా చిన్నబ్బాయి మాకు హెల్ప్ చేస్తా ఉన్నాడు, నేను పోయాలి మమ్మీ, నేను పోయాలి మమ్మీ అని. సో వాడికి ఇచ్చేసాను, వాడు నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ చూసారా, వరలక్ష్మి వారి నైలాన్ సాగోని యాడ్ చేసుకున్నా అండి. సో లావు సగ్గుబియ్యం బదులు నేను ఈ సన్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకున్నాను అనమాట. మీకు ఎందుకంటే ప్యాకెట్ చూపించింది మళ్ళీ అది షుగర్ లాగా అని అనుకుంటారేమో అనేసి నేను ఈ ప్యాకెట్ చూపించాను. వీటిని చక్కగా మనం దానిలో ఉన్న మట్టి అంతా కూడా పోయే వరకు చక్కగా ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని క్లీన్ చేసేసుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసిన తర్వాత చక్కగా ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకొని ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక 4 నుంచి 5 గంటల వరకు అయితే చక్కగా నానపెట్టుకోవాలండి. అండ్ నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. అంటే మధ్యాహ్నమే వీటిని నానపెట్టేసేసి నైట్ గ్రైండర్లో చక్కగా ఇలా రుబ్బేసుకుంటా అండి. అండ్ ఇవి నానిపోయిన తర్వాత ఇంకోసారి ఏం క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మీకు ఎలా ఈజీగా ఉంటే అలా ఈజీగా రుబ్బుకోవాలండి. అండ్ ఇది మనకి పిండి మెరిగే లోపల దీనికోసం నేను రవ్వను కూడా ఇక్కడ ఒకటికి అంటే ఒక కప్పు గుండ్లకి ఒక 2 కప్పుల రవ్వని ఇందులోకి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ రవ్వ కూడా నార్మల్గా మనకి స్టోర్లో దొరుకుతుంది కదండి, స్టోర్లో కానీ ఆన్లైన్లో కానీ అక్కడ దొరుకుతుంది కదా. కానీ మాకైతే ఇక్కడ అస్సలు దొరకదండి idli రవ్వ. నేనైతే ఇది ఊరు నుంచి తెప్పించేసుకుంటాను అనమాట. సో ఈ రవ్వను కూడా ఒక 3 టైమ్స్ చక్కగా క్లీన్ చేసేసుకొని నార్మల్ వాటర్ని యాడ్ చేసేసుకొని చక్కగా ఒక్క అరగంట సేపు నానబెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు ఇదో పక్కన పెట్టేసేసి మనకి పిండి అయితే బాగా మెరిగిపోయిందండి. చూసారా ఎంత బాగా చక్కగా మెత్తగా మెరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టిన రవ్వ ఉంది కదండి, సో అందులోని వాటర్ అంతా వంపేసేసి చక్కగా ఇలాగా చూపించిన విధంగా కొంచెం కొంచెం గుప్పెట్లలో తీసుకొని ఇలా పిండేసేసి మనకి పిండిలోకి మొత్తం రవ్వను కూడా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇలా రవ్వని యాడ్ చేసేసిన తర్వాత చక్కగా రవ్వ అండ్ అలానే పిండి మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కంబైన్ చేసేసుకొని పెట్టుకోవాలండి.
నాకైతే ఇక్కడ కొంచెం గిన్నె నిండుగా వచ్చిందండి. సో అందుకని కొంచెం స్లోగా కలుపుకుంటున్నాను అనమాట. మీరైతే కొంచెం పెద్ద గిన్నె తీసేసుకొని కలుపుకోండి. అండ్ పిండి మనకి ఇలా రెడీ అయిన తర్వాత మొత్తం ఫర్మెంట్ చేయకుండా చక్కగా మీకు ఎంతవరకు అయితే యూజ్ అవుతుందో పిండి అంతవరకు అయితే ఒక బౌల్లోకి తీసేసుకోండి. నేనైతే ఇలా చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈజీగా పిండి అనేది ఎక్కువగా పులిసిపోతుంది. అండ్ అలానే నెక్స్ట్ డేస్కి యూజ్ చేసుకోలేమండి. సో అందుకని నేనైతే ఎంతవరకు యూజో అంతవరకు సపరేట్గా ఒక గిన్నెలో తీసేసుకొని పెట్టేసుకుంటాను. సో మార్నింగ్ ఏంటంటే ఇలా చక్కగా ఫెర్మెంట్ అయ్యి వస్తుంది. ఇప్పుడు దీనిలోకి సరిపడా సాల్ట్ని కలుపుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఇడ్లీని ఏంటంటే ఒక పెద్ద ప్లేట్ లాంటిది తీసుకున్నాను అండి. అండ్ ప్లేట్ తీసుకొని దానిపైకి ఒక క్లాత్ లాంటిది తీసుకున్నాను అనమాట, చిన్న క్లాత్. లేదంటే మీరు ఏదైనా నార్మల్ హ్యాండ్ కీస్ టైప్స్ కూడా కట్ చేసేసుకొని యూస్ చేసేసుకోవచ్చు అండి. అండ్ ఇలా క్లాత్ని తడుపుకొని ఇందులోకి దీని మీద యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇందులోకి బ్యాటర్ని యాడ్ చేస్తున్నాను అండి. ఒక 3 స్పూన్స్ బ్యాటర్ని యాడ్ చేసిన తర్వాత చక్కగా మనకి ఆ చుట్టూ కూడా క్లాత్ ఉంది కదండి, దాన్ని ఇక్కడ చూపించిన విధంగా క్లోజ్ చేసేసుకొని ఉంచుకోవాలి. సో ఇలాగా 2 ప్లేట్స్కి కూడా వేసేసుకున్న తర్వాత ఇక్కడ చూసారండి చిన్న idli పాత్ర అనమాట. యాక్చువల్లీ ఇది ఆవిరికుడం పాత్ర అంటారు. సో ఇందులోకి కొంచెం వాటర్ పోసేసి ఇలాగా పిండి పెట్టుకున్న 2 ప్లేట్స్ని కూడా ఇందులోకి ఇలా పెట్టేసుకోవాలండి. చక్కగా ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి జస్ట్ ఒక 5 to 10 minutes లోపు చక్కగా బాయిల్ అయిపోతాయండి. అండ్ ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు వీటిని ఓపెన్ చేసేసి చూద్దామండి. మనకి ఇవి బాయిల్ అయిపోతే చక్కగా ఆ క్లాత్ ఏంటంటే అతుక్కోకుండా చక్కగా ఇలా వచ్చేస్తుందండి. లేదంటే ఉడకలేదు అంటే అదంతా పిండి పిండిగానే ఉండి క్లాత్ అంతా కూడా దానికి అతుకుపోతుందన్నమాట. సో ఇలాగా మనకి బాయిల్ అయిపోయాయి కాబట్టి చక్కగా ఒక ప్లేట్ తీసేసుకొని ఈ ఇడ్లీని చక్కగా ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇందులోకి చట్నీ కూడా, అండ్ అది కూడా రెడ్ చట్నీ చేసుకున్నా అండి. రెడ్ చట్నీ అంటే ఎండుమిర్చితో చేసే చట్నీ అనమాట. సో ఎంత మెత్తగా ఉన్నాయంటే మా చిన్న బాబుకి అయితే తెగ నచ్చాయన్నమాట. వాడికి నోట్లో పెట్టంగానే అలా మింగేస్తున్నాడు, అంత మెత్తగా వచ్చాయి. సో మీరు ఈ రెసిపీ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.